హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
రాష్ట్రంలోని మహిళలను కోటీశ్వరులు చేసే బాధ్యత తనదేనని సీఎం revanth reddy హామీ ఇచ్చారు. కేసీఆర్ అబద్ధాలు చెప్పి పదేళ్లు మహిళలను మోసం చేశారు. మహిళల సమస్యలను కేసీఆర్ పట్టించుకోలేదు. గ్యాస్ ధర పెంచి దోచుకున్నారు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి నా నెత్తిన పెట్టారు. ప్రభుత్వాన్ని పడగొడతామన్న వారిని మహిళలు చీపుర్లతో కొట్టండి అని ఆయన పిలుపునిచ్చారు.
అరవై మూడు లక్షల సంఘం సభ్యులు ఉన్నారు. నేను ఒక్కటే మాట్లాడుతున్నా మా అక్కల్ని, అరవై మూడు లక్షలు కాదు, కోటి మంది మహిళా సభ్యులు మన సంఘాలలో చేరాలి. కోటి మంది చేరండి, కోటి మందిని ఒక్కొక్కరిని కోటీశ్వరురాలని చేసే బాధ్యత నేను తీసుకుంటా. కోటి మందిని కోటీశ్వరులను చేస్తే తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది, తెలంగాణ అభివృద్ధి చెందిన తెలంగాణ అవుతుంది, తెలంగాణ ధనిక తెలంగాణ అవుతుంది. ప్రతి ఆడబిడ్డ కోటీశ్వరురాలు అయినప్పుడు పిల్లల్ని డాక్టర్లు, లాయర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లుగా చదివిపించుకుంటారు, ఆత్మ గౌరవంతో కుటుంబాన్ని నడిపిస్తారు. అదే ఇంటి ఆయన చేతిలో నగదు ఉంటే సాయంత్రం తీసుకొని పోయి బెల్ట్ షాపులు ఇస్తాడు, అవునా? అదే కదక్క. అందుకే.